ఈ హాయ్ గైస్, ఈరోజు నేను మా ఆంటీ ఫుడ్ ఛాలెంజ్లో కూర్చుంటున్నాము. ప్రతి వారం మా మా నుంచి ఒక ఫుడ్ ఛాలెంజ్ వీడియో వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి.
చూసి ఎంజాయ్ చేయండి.
మీకు ఇంకా ఇలాంటి వీడియోలు చాలా కావాలనుకుంటే subscribe to my channel for more updates and videos.
ఎవరెంత తింటామో చూడండి. బహుశా వానం వీడు తిన్న పవన్ తిన్నంత నేను తినలేకపోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేస్తాను. సేమ్ క్వాంటిటీ పెట్టిన రైస్. ఎక్స్ట్రా లెగ్ పీస్ నాకి, ఎక్స్ట్రా రెండు ముక్కలు వాడికి. స్టార్టా? స్టార్ట్. వాళ్ళంత ఫాస్ట్గా నేను తినలేను.
వాడు చూడు పీక్తా అప్పుడే.
కానీ నేనే గెలుస్తా.
నెక్స్ట్ వీక్ మా కెమెరామ్యాన్తో కూర్చుంటున్నాం,
నా అతను తట్టుకోలేవులే.
చూడాలా కెమెరామ్యాన్ గెలుస్తాడో లేదు.
నీతో పాటు అయ్యలేదు పవన్.
తాగినా నీళ్ళు? జ్యూస్ కావాలా మీకు? ఉందా? లేదు. ఛాలెంజ్ చేసాక నీళ్ళే తెప్పించుకోవాలా. ప్రతి వారము ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకోవాలని చూస్తాను. టిష్యూ అడ్డం పడద్దు.
ముక్కలు వేసుకో.
చికెన్ లేక వడలు పెట్టుకున్నారు.
బజ్జీలు అప్పుడప్పుడు
చికెన్ లేక బజ్జీలు కొత్త.
మంచిగా.
నెక్స్ట్ వీక్ ఏం ఛాలెంజ్ వల్ల ఇప్పుడే మెన్షన్ చేయండి.
కామెంట్ పెట్టండి.
ప్రిపేర్ చేసుకునే టైం పడుతుంది.
Next week fish curry.
Fish curry challenge అవి కొంచెం లేట్ అవుతుంది ముళ్ళు తీసుకునే.
నేను దాంట్లో స్లో.
బా
Veg నా వెజ్ కావాలా, నాన్ వెజ్ కావాలా? నీ opinion.
అది కూడా మెన్షన్ చేయండి.
sunday ఒక వన్ టైం మాత్రమే తింటాము. ఆ టైంలో ఛాలెంజ్ ఇది. ఇంకా నైట్ తినం.
One time one day challenge.
One day challenge ప్రతి వీక్ ప్రతి sunday. ముక్కలు మిగలకూడదు, రైస్ మిగలకూడదు. కావాలంటే ఇంకా పెట్టుకో.
Round one, round two ఇప్పుడు స్టార్ట్ చేసి. రైస్ కావాలా?
రైస్ పెట్టుకో.
పక్కకి అన్నం పెట్టు. స్పూన్ తీసుకురా ముబీనా. ముబీనా స్పూను, స్పూన్ అన్నం పెట్టుకుని ఏడుంది?
బాగా పడిపోయింది అప్పుడే.
ఇది పెట్టుకో.
టూ టైమ్స్ పెట్టుకున్నా నువ్వే గెలుస్తావేమో పవన్. నువ్వే, నా వల్ల కావట్లేదు.
నువ్వు ఇంకా ఫస్ట్ రౌండే కంప్లీట్ చేయరా, సెకండ్ రౌండ్ అప్పుడే.
లెగ్ పీస్ ఉంది కదా, ఇది ఎక్స్ట్రా, రైస్ ఎక్స్ట్రా, నేను leg piece extra. Round number two కానీ వన్ ఇంకా నెంబర్ వన్లోనే ఉన్నా.
పోనీలే. కూర వేసుకుంటావా? వేసుకో రసం. పెరుగు వేసుకో. వేసుకో పవన్. ఇంతప్పుడు వేసి ఆన్ చేసుకో.
ఒకసారి అయితే కంప్లీట్ చేయొచ్చు, కానీ ఇంత పోటీ టూ టైమ్స్ అంటే అయ్యలేదు ఫ్రెండ్స్.
టిష్యూ పెట్ట. లేదు.
విన్నర్ సెట్ ఈరోజు అయితే.
పెట్టే రైస్ కావాలా? పెట్టుకో. మూడో రౌండ్.
Round three start.
నీదే ఫిష్.
అయిపోయిందే?
Pavan winner.
Round three ఉందా? అయిపోయింది ఉందా? Let start.
Extra two times extra మన వల్ల కాదు.
పెట్టేసుకో.
వేసి చారు వేసి
ఖాళీ రైస్, ఖాళీ కూర ఖాళీ. పెండింగ్ ఏమైనా బజ్జీలు తింటావా? పవన్తో ఛాలెంజ్ చేస్తే కష్టం.
పీక్తానవే ఊరికే.
నాకైతే కెమెరామ్యాన్ కంప్లీట్ చేయాలని ఉంది.
నిదానంగా తిను.
ఇట్లా తింటే నేను కానీ తినలేను కదా.
నీతో అయ్యలేసే పవన్
నేను ఇంతకుముందు తినలేదా?
ఛాలెంజ్ పెట్టుకుని
నేను ఇంతకుముందు ఎంత తింటే?
తక్కువే. ఒక కప్పు తిన్నావు సంతు.
నేను ఒక కప్పు తిండి, అట్లా ఒక కప్పు తిన్నా.
ఈ కప్పుతో ఒక కప్పు తిన్నాడు.
నువ్వు నా తెలిసి ఒక ఐదు కప్పులు పెట్టుకుంటావు.
నేను ఒక కప్పు రైసే. ఫస్ట్ టైం ఇద్దరికి ఒకే ఒకే క్వాంటిటీ ఇచ్చినాం. అట్లా క్వాంటిటీ మళ్ళీ టూ టైమ్స్ ఎక్కువ.
నా కెమెరామ్యాన్ స్టామినా ఎక్కువ ఉంది, ట్రై చేయాలి.
నీతో కాదులే స్వామి,
నన్ను కాంపిటీట్ చేసి నన్ను ఓడించే వ్యక్తి బెంగళూరులో ఉన్నాడు.
అది అవ్వదమ్మా ఎవరితో.
ఆ మనిషిని కాంపిటీట్ చేయాలని ఆశతో ఉన్నా, కానీ అవ్వదు ఆ మనిషి.
వేడివేడిగా ఉన్నాయి కదా, చెమట వస్తుంది. కూర వేడివేడిగా ఉంది, రైస్ వేడివేడిగా.
ఇంకా రాజేష్ అన్న, రాజేష్ అన్నతో కూర్చుంటావా?
రాజేష్ అన్న రాజేష్ అన్నకి పెట్టను, రాజేష్కి ఇద్దరికి పెట్టారు పోటీ.
నేను అప్పుడు కాంపిటీట్.
అయిపోయిందా? ఇంకా ఓడిపోయినావు నువ్వు.
అయిపోయి కట్ చేయండి.